ఎండియో ఆపరేటర్స్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రావుతు సూర్యనారాయణ ఆధ్వర్యంలో టెక్కలి ఎండియో ఆపరేటర్ పిట్టా నరేష్ జిల్లా జాయింట్ కలెక్టర్కు, జిల్లా ఎస్పీకి వినతి పత్రాన్ని అందజేసి సత్వర న్యాయం జరిగేలా చూడాలి అని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన మీకోసం కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీకి వినతి పత్రాన్ని అందించి మాట్లాడుతూ, ఎండియో ఆపరేటర్గా విధులు నిర్వహించడం భారంగా ఉందని, ఆపరేటర్ ఉద్యోగానికి పూల ఢిల్లీశ్వరరావు 1/5/22వ తేదీన రాజీనామా చేశారని విషయం తెలుసుకున్న నేను 26/7/2022వ తేదీన స్థానిక ఎంఆర్ఓను కలిసి ఎండియో ఆపరేటర్ ఉద్యోగం ఖాళీగా ఉందని తెలుసుకుని వచ్చానని, మాకు ఉపాధి చూపించండి అని కోరగా, పాత ఎండియో ఆపరేటర్ వెహికల్ను మీకు అందించాలి అంటే ఆయన ప్రభుత్వానికి కట్టిన నగదు 65,000 రూపాయలు ఆయనకు మీరు చెల్లించాలి అని స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ నందు civil supply department deputy tahsildar నాకు విషయం తెలిపారని, నేను నగదు సమకూర్చుకుని 31/7/22 ఆన్లైన్ ద్వారా పాత ఎండియో ఆపరేటర్ పూల ఢిల్లీరావుకు డబ్బులు చెల్లించానని, ఇకపై అతనికి ఈ వెహికల్ ఎలాంటి సంబంధం లేదని, ఆగస్టు 1వ తారీఖు నుండి వెహికల్కి సంబంధించిన విధి నిర్వహణలో పూర్తి బాధ్యతలు మీవే అని నాకు తెలిపారు. అప్పటి నుండి 17/5/2025 తారీఖు వరకు మేము విధులు కొనసాగించడం జరిగిందని, అందులో భాగంగా 35 నెలల కాలం ఎండియో ఆపరేటర్గా నేను విధులు నిర్వహించానన్నారు. ఈ కార్యక్రమంలో టెక్కలి మండల ప్రెసిడెంట్ కార్తీక్, పిట్టా నరేష్, శివకృష్ణ, జానకిరామయ్య తదితరులు పాల్గొన్నారు.
DSO. DSO.